నాకు రామ్ అని ఓ సహోద్యోగి ఉండేవారు చెన్నైలో. ఆయన సందర్భోచితంగా వేసే పంచులంటే నాకు చాలా సరదా. కానీ ఎప్పుడు నా మీద ప్రయోగిస్తారేమో అని చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. వాళ్ళ టీంలో ఒక నీష్ టెక్నాలజీల నైపుణ్యం ఉండే పిల్లకాయలు ఉన్నారు. అదే నిపుణత వేరే కస్టమర్కి కూడా అవసరమైంది. బయట ఎక్కడా దొరకడంలే. కావాల్సిన కస్టమర్ ఏమో ఎక్కేస్తున్నాడు. అలా రోజు ఎక్కించుకోలేక ఆ కస్టమర్కి పనిచేసే ఇంకో మేనేజర్ మా దగ్గరికి వచ్చి, హర్ష, ఆ రాముతో మాట్లాడి కొంచెం ఆ పిల్లకాయలు హెల్ప్ తీసుకుందాం అన్నాడు. నేను సరే అని ముందే ఈ రామ్కి విషయం చెప్పి పంచులేయొద్దని బతిమాలి మరీ ఫోన్లో కలిపాను ఇద్దరిని. రామ్ ఫోన్లోకి రావడమే తరువాయి మొదలుపెట్టాడు. రవి, నాకు తెలుసు నువ్వు బట్టలు లేకుండా రోడ్డు మీద నిలబడున్నావని హర్ష చెప్పాడు. కానీ నన్ను ఇవ్వమంటే ఓసారి షర్ట్ ఇవ్వగలను, పోనీలే అనుకుంటే ఇంకోసారి ప్యాంటు కూడా ఇస్తాను. ఇలా ఇస్తున్నాను కదా అని నువ్వు అండర్వేర్ కూడా ఇస్తానని ఆశించమాకు అంటూ మొదలుపెట్టాడు. నాకైతే అవతల రవి మొహం ఎలా ఉందో ఊహించుకోవడానికే భయం వేసింది. ఆయన అసలే సింహం లాంటోడు. అలాగే ఓ రోజు మా చెన్నైకి వేరే ఊరు నుండి ఒక విభాగాధిపతి రివ్యూ చేయడానికి వస్తున్నాడు రామ్ ప్రాజెక్ట్స్లను. ఆ వచ్చే మనిషి చాలా నసగాడు. రామ్కి చెప్పా, చాలా జాగ్రత్తగా ఉండు, తను అసలే తేడా అని. రామ్ తన ట్రేడ్ మార్క్ నవ్వుతో, హర్ష, మన ఇంట్లో కుక్కపిల్ల బాబో ఉందనుకో ఏం చేస్తాం? ముద్దు చేస్తాం. అదే దారిలో కుక్కపిల్ల బాబో అంటే మూతి మీద కొడతాం. అతను విభాగాధిపతి అయితే పక్కూర్లో కదా, మనకు కాదు కదా అంటూ ముక్తాయించాడు. ఆ తర్వాత ఆ రివ్యూ ఎట్లా జరిగిందో అడగడానికి నాకు ప్యాంటు తడిసిపోయింది. అలాగే మాకు ఓ హారిజాంటల్ గ్రూప్ ఉంది. హారిజాంటల్ అంటే వాళ్ళు మా వర్టికల్కి మాత్రమే కాక అన్ని వెర్టికల్స్కి సపోర్ట్ చేస్తారు. మీరు అర్థం కాకపోతే మీరు మా IT వాళ్ళు కాదని అర్థం. వాళ్ళు అసలే పేరు తగ్గ అడ్డంగాళ్ళు. అన్నిటికీ మా హారిజాంటల్లో ఇంతే అంటూ చావు కొడతారు. మేము ఆకాశంలోంచి ఊడిపడ్డాం అంటారు. మా రామ్ వీళ్ళని ఎలా డీల్ చేస్తాడబ్బా అని చూడాలని వెళ్ళా ఒకరోజు. సరే అందరం కలుద్దామని ఫ్లోర్ వర్క్ పిలిచాడు. ఆ హారిజాంటల్ వాళ్ళని కూడా ఆహ్వానించాడు. వాళ్ళు రాగానే మొదలుపెట్టాడు. మీరు అన్ని అకౌంట్లలో ఉన్నారు, అన్ని దగ్గరలా కావు కావే, మీరు అన్ని దగ్గరలా ఎగరండి బాగా, కావు కావు అని కూడా అనండి, కానీ ఇక్కడికి వచ్చి రెట్ట మాత్రం వేయకండి అంటూ. నేనైతే రామ్ మాటలకి అక్కడికక్కడే ఫ్రీజ్ అయిపోయా. ఆయన వాళ్ళ ప్రాజెక్ట్స్ని ఒక హెడ్ మాస్టర్ని స్కూల్ ఎలా నడుపుతాడో అలా ఒక పక్క బెత్తం, ఒక పక్క పంచులతో నడుపుతాడు. ఒకసారి పంచులు తట్టుకోలేక ఆయన టీం వాళ్ళంతా ఆయన్ని ఆయన ఆఫీస్లో కలిశారు.
ఏంటి transition manager, application manager, infrastructure manager అని అందరూ కట్టకట్టుకొచ్చారు. అబ్బబ్బా, అల్సేషన్, దాల్మేషన్, డాబర్ మ్యాన్ అని ఎన్ని పేర్లున్నా కుక్క పిల్లలు కుక్క పిల్లలేనబ్బా, మీకు ఎన్ని డెసిగ్నేషన్ ఉన్నా మీరు నాకు పనిచేసి పెట్టేవాళ్ళేనబ్బా అంటూ మొదలుపెట్టాట. ఇక వాళ్ళు ఈయన పంచులకు అలవాటు పడ్డమే బెటర్ అని డిసైడ్ అయిపోయారు. ఆ తర్వాత వాళ్లకు నాకు రామ్ పంచులు వినకపోతే వెళ్తి. అలాగే అందరూ సరిగ్గా కలిసి తనకు ప్రాజెక్ట్ డెలివరీ చేయకపోతే అల్లం ముక్క, మామిడి ముక్క, వెల్లుల్లిపాయ తెచ్చి నేనెందుకు కలుపుకోవాలి అబ్బాయిలు, దానికి బదులు రెడీమేడ్గా నేను ప్రియా పికిల్ కొనుక్కుంటా అని బెదిరిస్తాడు. ఇలా ఉంటాయి ఆయన పంచులు. మీకు ఇలాంటి ఫలక్నామాతో పరిచయం ఉంటే మీరు కూడా రాయండి. నేను చాలా తక్కువ రాశా.